అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నగర పంచాయతీ సమావేశానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు పాల్గొన్నారు. సమావేశంలో రహదారులు, త్రాగునీరు, డ్రైన్స్, పారిశుధ్య సమస్యలను సమావేశం దృష్టికి తీసుకుని వచ్చిన కౌన్సిలర్లు సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి నియోజకవర్గం కేంద్రమైన ముమ్మిడివరంను సుందరంగా తీర్చిదిద్దుతానని దాట్ల సుబ్బరాజు హామీ ఇచ్చారు. గత పాలకుల హయాంలో రాష్ట్రం అధోగతి పాలైంది. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ల నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పాలన సాగిస్తోందన్నారు. ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత తొలిసారిగా నగర పంచాయతీ కార్యాలయానికి వచ్చిన ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజుకు నగర పంచాయతీ పాలకవర్గం సభ్యులు, ఉద్యోగులు, కార్మికులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికి శుభాకాంక్షలు తెలిపారు.
Ramesh, 9989.
Okay okay. ఎలా చూడండి సార్.
ప్రభుత్వం అందరూ కూడా దాంట్లో పాల్పంచుకోవాలి. ఎందుకంటే ఇచ్చిన ఆ రోజు ప్రభుత్వం విడిపోయి ఇబ్బందుల్లో ఉన్న 200 నుండి పెన్షన్ ని చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చినట్టు 1000 రూపాయలు చేశారు. మళ్ళీ లాస్ట్ ఎలక్షన్ ముందు ఒక సంవత్సరం ఉండగా 2000 చేశారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ప్రభుత్వంలో ఏర్పడిన తర్వాత ముందు ఆమె 3000 రూపాయలు ఇస్తా అని చెప్పి మరి పెంచుకుంటూ పోతా అని చెప్పి లాస్ట్ లో 3 నెలలు మాత్రం ఇచ్చారు. ఎందుకంటే అతను అవగాహన లేనటువంటి హామీలన్నీ ఇచ్చి ఈ రోజు ప్రభుత్వాన్ని కోల్పోయారు. 151 సీట్ల నుంచి కేవలం 11 సీట్లు పరిమితమైందంటే అవగాహన లేక చెప్పింది వెనక ఈ రాష్ట్రాన్ని అందరినీ ఇబ్బంది పెట్టాడు. దానికి ప్రజలందరూ కూడా అన్ని అర్థం చేసుకుని సరైన తీర్పు ఇచ్చారు. రెట్టింపు బాధ్యత మన మీద ప్రజలు పెట్టారు కాబట్టి తప్పనిసరిగా పార్టీకి అతీతంగా ఈ నగర పంచాయతీ అభివృద్ధికి నేను ముందుంటాను, మీ అందరూ కూడా సహకరించాలి. ఎటువంటి తారతమ్యాలు లేకుండా నగర పంచాయతీ అభివృద్ధి ధ్యేయంగా ఏ సమస్య ఉన్నా కానీ మన చంద్రబాబు నాయుడు గారు కానీ మన మంత్రి గారు కానీ ఏ ఫైల్ పట్టుకెళ్ళి ఎప్పుడు నాకు రిజెక్ట్ చేయలేదు కాబట్టి తప్పనిసరిగా ఫండ్స్ ఉన్న అవైలబిలిటీ చూసుకుని మనం ఒక్కొక్కటిగా తప్పకుండా కలిసి ఈ నగర పంచాయతీ ఉన్న ప్రజలకి మేలు చేయాలి. అదేవిధంగా ఇప్పుడు మన అక్రమ లేఅవుట్లు కూడా ఇవి జరుగుతాయి. అటువంటి అన్నింటినీ కూడా ఆఫ్ చేసి ఇక్కడ డిపార్ట్మెంట్ కూడా ఎవరు వచ్చినా కానీ సర్వీస్ ముందు ఈ పనులన్నీ కూడా పెండింగ్ పెట్టిన పనులన్నీ కూడా ఇమీడియట్ గా చేయాలి. ప్రాసెస్ ఉన్న పని లేట్ అయిన పనులు కానీ పెండింగ్ చిన్న చిన్న పనుల మీద ఎవరు వచ్చినా కానీ తక్షణమే దాన్ని చేయవలసిన బాధ్యత ఉంది. ప్రధానంగా మంచినీటి సమస్య కానీ మరి శానిటేషన్ సమస్య కానీ ఎక్కడా ఇబ్బంది లేకుండా తీసుకెళ్ళాలని మీ అందరూ కూడా సహకరించాలి. తప్పనిసరిగా ఏదైతే మనకి శానిటేషన్ కావాల్సిన లేబర్ పర్మిషన్ ఉందో అవన్నీ కూడా
మేము గ్రావెల్ ఇస్తున్నాము. ఒక అంటే వాళ్ళు ఆ దగ్గర నుంచి బయటకు తరలించే పరిస్థితుల్లో అప్పుడున్నటువంటి గౌరవ శాసనసభ్యులు వారు రిక్వెస్ట్ చేస్తే ఒక 200 లారీలు మాకు ఇవ్వండి అని చెప్పేసి అడగడం జరిగింది సార్. దాని నిమిత్తం ఒక 100 లారీలు వాళ్ళు నగర పంచాయతీకి ఇస్తాము అని చెప్పేసి అని అన్నారు. అది తీసుకుని అంటే అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో నిధులే లేనటువంటి పరిస్థితుల్లో ఏదో కొంత ఒక స్వచ్ఛంద సంస్థ ద్వారా మనకి ఇస్తున్నారు కదా అన్న ఆలోచనతో మనం ఆ 100 లారీని కూడా తీసుకుని ఇక్కడ గ్రామాల్లో వేయాలి అన్న ఆలోచనతో అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆ నిధుల కొరకు నిజంగా అప్పుడు మేము గ్రావెల్ వర్కులు పెట్టినా కూడా ఎక్కడ కూడా కాంట్రాక్టర్ కూడా వచ్చేసి పరిస్థితులు లేవు సార్. ఎంత కొంత ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు పడుతున్నటువంటి సమస్యలను వారి అవసరాలను దృష్ట్యా ఏదో చెయ్యాలన్న ఆలోచనతో ఇక్కడ ఆ డిపార్ట్మెంటే ఎడ్యుకేట్ చేసే విధంగా అప్పటికప్పుడు మళ్ళీ దానికి కొలమానం అనేది ఉండదు సార్. కానీ ఒకసారి ప్లీజ్ మీరు మాట్లాడినప్పుడు నేను మాట్లాడితే అది కాదు సార్.
ఇది చైర్మన్ గారు దయచేసి ఒకసారి ఇది ముందు 15 లక్షలు పెట్టారు సార్.
సార్ ఒకసారి నేను చెప్పింది వినరా?
ఇది ఒకసారి 15 లక్షలు పెట్టిన దాన్ని 5 లక్షలు చిల్లర కుదించారు సార్.
అలా కాదు, మీరు చెప్పింది నేను వినరా సార్? అలా కాదు సార్, ఒకసారి
అంటే 15 లక్షలు గవర్నమెంట్ డబ్బు దోచేస్తారని ప్రజలు దోచేయాలండి. ఇది జనరల్ ఫండ్ నుంచి దీనికి కాంట్రాక్టర్ లేడు సార్, దీనికి కాంట్రాక్టర్ కూడా లేడు సార్.
ఏమంటే మీరు ఇంతకు ముందు పదవి చేశారు, అనుభవం ఉంది, అవగాహన లోపంతో మాట్లాడద్దు దయచేసి.
మీరు అవగాహన ఉంది కాబట్టి కలెక్టరేట్ వరకు వెళ్ళాం.
అవగాహన లోపంతో మాట్లాడు. గౌరవ శాసనసభ్యుల వారికి విషయాన్ని చెప్పడం అనేది బాధ్యత.
మేము కలెక్టరేట్ వరకు వెళ్ళాం. ఇది 15 లక్షల రూపాయలు సార్.
మీ సమస్యని మీరు చెప్పారు, నా సమస్యని నేను చెప్పాలి.
ముందు పెట్టింది 15 లక్షలు సార్. ముందు 15 లక్షలు పెట్టారు సార్. ఇది ఈవేళ 5 లక్షల చిల్లర తీసుకొచ్చారు సార్.
ఏంటి సార్ ఇది? సార్ ఏంటిది?
దాన్ని ఏంటండి ఇది?
అవునండి, 15 లక్షలు అంచనా.
కాదండి, మీరు చెప్పండి సార్, మీరు చెప్పండి.
అవును, నేను చెప్తాను, అదే సార్ నేను చెప్తాను సార్, నేను చెప్తాను.
ఇదైతే మాత్రం కోర్టు ఎంక్వైరీ జరగాలి సార్. మీరు చెప్పండి, మీరు చెప్పండి. అవగాహన లేకుండా అన్నది చాలా తప్పు.
ఇప్పుడు ఇంతకు ముందు సార్ సార్ ప్లీజ్ సార్, నేను చెప్పింది వినాలి సార్, నేను చెప్పింది వినాలి కదా.
ఇక్కడ కౌన్సిల్కి అవగాహన లేదు అని చెప్పడం చైర్మన్ గారు ఇది చాలా తప్పు.
మీరు చెప్పింది విన్నామా లేదా?
కౌన్సిల్కి అవగాహన లేదు అన్న పదం వెనక్కి తీసుకోండి.
ఇదే సభా సాంప్రదాయం, ఇదే సభా సాంప్రదాయం. ఏంటి సార్ ఇది?
కౌన్సిల్కి అవగాహన లేదు అనే పదాన్ని మీరు వెనక్కి తీసుకోండి. కౌన్సిల్కి అవగాహన లేకుండా మేము దీన్ని ఆపలే.
అవునండి, ఎందుకు తీసుకోవాలి? మీకు ఇంతకు సార్ గౌరవ శాసనసభ్యుల వారు ఇంతకు ముందు 10
కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళామంటే, కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళామంటే కారణం ఏంటండి ఇది?
ఒకసారి అలా కాదు, మీరు ఏదో మాట్లాడారు.
సార్
కాకపోతే అక్కడ ఉన్నదే ఫిల్లింగ్ అది ఓఎన్జిసి
సార్ ఎమ్మెల్యే
అంటే
అలా వర్క్ అంతా చేసారా?
ఇంకోటి ఏంటంటే
సార్ సార్ సార్
అయిపోయిందా?
ఇంకోటి ఏంటంటే సార్,
వర్క్ అంతా జరిగిపోయిందా?
అలా కాదు
అసలు ఎక్కడ వేసారో కూడా గుట్లు గుట్లు సార్, ఎక్కడ ప్రైవేట్ సైట్ లో కూడా ఫిల్ చేసుకున్నారు సార్.
సార్, మీరు ఎంక్వైరీ
ఇది
దానికి ఏఈ గారు సమాధానం చెప్తారు, కమిషనర్ గారు సమాధానం చెప్తారు సార్.
సార్ ఏ గారు సార్, ఏ గారు సార్ చిన్న విషయం సార్.
సార్ ప్లీజ్ మీరు చెప్పిన
సరే చెప్తాను, కంగారు పడకండి. ఏదైతే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఎక్కడెక్కడ చేశారో అన్ని పెడితే ఒకసారి ఇన్స్పెక్ట్ చేసి అది అలా ఉపయోగపడదో లేదో చూసి దాన్ని బట్టి డెసిషన్ తీసుకోవచ్చు.
సార్, అది గ్రావెల్ ఛార్జ్ అనేది మినహాయించాం
సార్ ఇది సార్ గ్రావెల్ ఎందుకు పనికిరాని చెత్తని ఎంత ఖర్చు పెట్టడం అవసరమా సార్?
సరసభ్యుల వారు. అది గ్రావెల్ అనేది మినహాయించాం సార్. గ్రావెల్ కాస్ట్ అయినా మరి పెట్టుబడి పెట్టే వాళ్ళు రావాలి కదా సార్.
ఎందుకు పనికిరాని చెత్త గుట్లు పరచక ముందే నేను ఏ గారికి ఫోటోలు తీసి
సార్ ఇది వ్యక్తిగతంగా 10 లారీల గ్రావెలు ఆ గౌరవ ఫ్లోర్ లీడర్ గారు ఆ ఏఈ గారిని అడిగారు.
నా వారు ఇవి ఫోటోలు ఉన్నాయి సార్ ఆధారంగా.
మనుషుల కౌన్సిల్ లో కూడా గౌరవ సతీష్ గారు కూడా
ఆ గ్రావులు మా వాటిలో అయితే మూడు లారీలు వేశారు. 3 లారీకి నేను డబ్బులు ఇచ్చాను.
గ్రావెల్
మిగతా 2 లారీలకి బిల్లు కూడా అవ్వలేదు. పరడానికి కూడా నేనే ఇచ్చాను.
అది కాదు, ఈ గ్రావెల్ పట్టుకొచ్చినప్పుడు పని చేసిన వాళ్ళు వద్దని ఏమైనా కంప్లైంట్ చేశారా?
యాక్చువల్గా కంప్లైంట్ చేసామండి.
మరి చేశారు కదా, చేసినప్పుడు గ్రావెల్ ఉంటే ఇచ్చినా కానీ ట్రాన్స్పోర్టేషన్ వేస్ట్ అవుతుంది కదా,
కంప్లైంట్ చేసి ఫొటోస్ పెట్టి పేపర్ కూడా వస్తుందండి. అది వేసినప్పుడే వస్తుందండి.
ఎమ్మెల్యే ఇంకో విషయం
దానివల్ల ఇంకా ఇబ్బంది లేదు, ప్రజలకు ఇబ్బంది.
సార్, ఇది పరచక ముందే గుట్లో ఒక దిక్కుని డంప్ చేసినప్పుడు ఈ గ్రావెల్ మీరు పరచొద్దు, ఇది చాలా నాసిరకం, ఇది ఎక్కడ వాటి లేదని ఏ గారికి నేను రాతపూర్వకంగా కంప్లైంట్ ఇచ్చాను సార్. ఆయన వినకుండా ఇది స్ప్రెడ్ చేస్తున్నప్పుడు కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఆఫ్ చేయడం.
అదే గ్రావెల్ ఇప్పుడు కూడా
సర్లే, ఇప్పుడు అన్నారు కాబట్టి ఒకసారి దాని మీద ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ అన్నారు, మనం చూసి ఏం జరిగిందన్నది చూసి దాన్ని బట్టి డెసిషన్ తీసుకుందాం.
ఇప్పుడు సార్ ఇప్పుడు ఎక్కడైనా.